Praise Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన మా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు. మనం ప్రార్థన చేయాలి అని దేవుడు మనకి సెలవిస్తున్నాడు. ఉదయం ప్రార్థన, మధ్యాహ్నం ప్రార్థన, రాత్రి వేళ ప్రార్థన మనం చేయాలి. ఆదికాండము 4వ అధ్యాయము 26వ వచనంలో మన దేవుడైన యెహోవా ఆదాముకు, షేతుకు, ఎనోషాకి ప్రార్థన చేయమని చెప్పాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 9-10 వచనాల్లో పరలోక ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభువారు నేర్పించాడు. కీర్తనల గ్రంథం 55వ కీర్తన 16-17 వచనంలో దావీదు నేను దినమునకు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి వేళ ప్రార్థన నేను చేస్తున్నాను అంటాడు. దానియేలు 6:10లో దానియేలు నేను ముమ్మారు నేను ప్రార్థన చేస్తున్నాను అంటాడు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనము, మార్కు సువార్త, లూకా సువార్త 6:12వ అధ్యాయంలోను మరి ముమ్మారు ప్రార్థన చేసేటువంటి అనుభవాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు కూడా కలిగి ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మరి లూకా 4:14లో ఉపవాస ప్రార్థన చేసి 40 దినాలు ఆత్మబలముతో ఆయన గలిలయకి వెళ్ళాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయం పూట మనం ప్రార్థన చేయాలని బైబిల్ గ్రంథంలో చక్కగా రాయబడి ఉంది. ఉదయాన్నే ప్రార్థన చేస్తే నీకు అసలు ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 5వ కీర్తన మొదటి నుంచి 3వ వచనాన్ని నేను చదువుతున్నాను. 2వ వచనం, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచుకొందును అంటాడు దావీదు. ఉదయాన్నే నీ సన్నిధి నేను కాచుకుని ఉన్నాను, ఉదయాన్నే నీ సన్నిధిని నేను ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఉదయాన్నే మనము ప్రార్థన చేయాలి. ఎవరికి ప్రార్థన చేయాలి? మనల్ని సృష్టించిన, మనల్ని పుట్టించిన, మనల్ని పోషించిన, మన ప్రభు మనల్ని పోషిస్తున్న, మనం రేపు నిత్య జీవాన్ని తీసుకెళ్తున్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి, మన దేవునికి మనం ప్రార్థన చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేసేటువంటి వారిగా ఉండాలి. మనం ప్రార్థనలో ఏం చేయాలి? 92వ కీర్తనలో ఈ మాట రాయబడి ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, 92వ కీర్తన మరి మొదటి 2-3 వచనాల్లో యెహోవాను స్తుతించటం మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించటం మంచిది, ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయాన్నే వేకువనే ప్రార్థన చేయాలి. మరి పదుతంతుల స్వరమండలముతో, స్వరమండలం అంటే పాటలు పాడుతూ, చప్పుట్లు కొడుతూ, సితారా వాయించమన్నాడు. సితారా వాయిస్తూ, క్యాషో వాయిస్తూ, కంజిరు వాయిస్తూ, డ్రమ్ముళ్ళు వాయిస్తూ దేవుణ్ణి ప్రార్థన చేస్తూ స్తుతించితే చాలా మంచిది అని కీర్తనాకారుడు దావీదు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఉదయాన్నే ప్రార్థన చేసి, పాటలు పాడి ప్రార్థన చేసి ఆయన ఆరాధన చేస్తే మనకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథము మోషే రాసిన కీర్తన 90 కీర్తన 14 వచనము, ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మా దినములన్నీ ఉత్సహిస్తాం. నీవు ఉదయాన్నే నువ్వు దేవునికి నువ్వు ప్రార్థన చేస్తేనంట ఆయన కృపతో మనల్ని నింపుతాడంట. కృప అంటే ఏంటి? దేవుడు కృపామయుడు. ఆయన కృపను మనకు ఉచితంగా ఇచ్చేశాడు. ఆయన బలాన్ని, శక్తిని ఆయన కృపతో మనల్ని నింపుతాడంట, ఆయన బలంతో నింపుతాడంట, ఆయన మనలోకి వచ్చేస్తాడంట. అప్పుడు ఏం జరుగుతుందంట? దినమున మనం తృప్తిపరచబడతామంట ఫస్ట్, తర్వాత ఉత్సాహిస్తామంట, తర్వాత మనం సంతోషంగా ఉంటామంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఉదయాన్నే ప్రార్థన చేసి మన దేవుని స్తుతించి ఆరాధించి మహిమపరిచి పాటలు పాడి కంజిరి కొట్టి సితారా మనం వాయిస్తే తృప్తిపరచబడతాము. ఆ దినమంతా కూడా సంతోషంగా ఉంటాము, ఉత్సహించబడతాము, తృప్తిపరచబడతామని మరి దేవుని వాక్యము సెలవిస్తుంది. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, 63వ కీర్తన కనుక మనం ఒకసారి చూసుకుంటే ఇక్కడ రాయబడి ఉంది. 63వ కీర్తనలో దావీదు రాసిన కీర్తన, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను, నీ బలమును ప్రభావమును చూడవలనని నీ పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశ నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను. 3వ వచనం, నా పెదవులు నిన్ను స్తుతించును, కొవ్వును క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణం తృప్తిపరచబడుతుంది. క్రొవ్వు దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ మహింపరుస్తూ ఉంటే ఆయన కృపతో నువ్వు నింపబడతావు, ఆయన ఆత్మను అభిషేకాన్ని బలాన్ని నువ్వు పొందుకుంటావు. నువ్వు ఎలా సంతోషంగా నువ్వు తృప్తిపరచబడతావు అంటే క్రొవ్వును మెదడును. నువ్వు ఏదన్నా మాంసం కాడికి వెళ్ళినప్పుడు ఏమంటావు?
ఏమంటే నాలుగు కొవ్వు ముక్కలు వేయండి, బాగా మంచి మాంసం కొట్టండి, బాగా కొవ్వున వేసినటువంటి మాంసాన్ని మాకు కొట్టండి అంటారు. ఏమంటే మెదడు వేయండి, మంచిది గొర్రెది, అది మంచి మా జ్ఞానంగా, మా జ్ఞానం కూడా మాకు వస్తుంది అని మనం అంటాం. క్రొవ్విన పశువుని వధించండి అంటాడు. తప్పైన కుమారుడు వచ్చినప్పుడు క్రొవ్విన పశువుని వధించండి, బలమైన పశువుని వధించండి అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఉదయాన్నే దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే క్రొవ్వును మెదడు దొరికినట్లుగా అలాంటి ఆహారం తిన్నప్పుడు నువ్వు ఎలా తృప్తిపరచబడతావో అలా నువ్వు తృప్తిపరచబడతావు. ఆ దినమంతా కూడా కృపతో నువ్వు నింపబడతావు, ఆయన బలముతో శక్తితో నువ్వు నింపబడతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, తర్వాత 92వ కీర్తన మరి 5వ వచనంలో 4, 5, 4 వచనం, ఎందుకని యెహోవా నీ కార్యముల చేత నన్ను సంతోషపరుచున్నావు, నీ చేతి పనులు బట్టి నేను ఉత్సహించుచున్నాను. యెహోవా నీ కార్యములు ఎంతో దొడ్డవి. నువ్వు ఉదయాన్నే ప్రార్థన చేస్తే, నువ్వు ఉదయాన్నే దేవుని స్తుతిస్తే నువ్వు సంతోషంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు, తృప్తిపరచబడతావు. క్రొవ్వు మెదడు దొరికిన ఆహారం తిన్నట్టుగా నువ్వు తృప్తిపరచబడతావు. తర్వాత యెహోవా నీ కార్యముల చేత నేను సంతోషిస్తున్నాను, నీ చేతు పనులు బట్టి ఉత్సాహిస్తున్నాను, నీ కార్యములు దొడ్డవి, నీ కార్యములు ఎంతో దొడ్డవి. అంటే మనకు తెలియకుండా మనకు తెలిసి ఆయన మన కార్యాలను చేస్తాడు. మనం వెళ్ళేటప్పుడు ఎవరైనా మనల్ని బూతులు తిట్టినా ఏం తిట్టినా కృప చూసేవా, దేవుని కృప, దేవుని దూతలు, దేవుని శక్తి అవి వేసే బాణాలను మన మీదకి తగలకుండా అవి చూస్తాయి. వాడు వేసే బాణాలు మనకు తగలవు, వాడు వేసే మాటలు మనకు తగలవు, వాడు మనతో పెట్టుకునే యుద్ధాలు అవి జరగవు. నీ కార్యములు దొడ్డవి. నువ్వు ఆఫీస్ పనికి వెళ్తావు, ఆఫీస్ నుంచి వస్తావు, నీ ఆఫీసులో పని ఉన్నతంగా చేస్తావు. ఎందుకంటే నీకు కృప ఇయ్యబడినది, నీకు దేవదూతలు అనుగ్రహించబడి ఉన్నారు. దేవుని మహిమను, ఆయన బలాన్ని, శక్తిని నువ్వు ధరించుకుని ఉన్నావు కనుక నువ్వు సంతోషంగా ఆనందంగా ఉంటావు, తృప్తిపరచబడతావు. ఎవరు ఏమన్నా సరే అవి నీకేమీ తగలవు. యెహోవా నీ కార్యములన్నీ చేస్తాడు. జాబులో నీ దేవుడు నీకు తోడుకుంటాడు. నీ సేవలో ఎక్కడికి వెళ్ళినా బలమైన వాక్య పరిచర్య చేస్తావు, బలమైన కార్యాలు చేస్తావు, బలమైన అద్భుతములు, స్వస్థత కార్యములు అన్నీ నువ్వు చేస్తావు. ఏ ఆటంకము లేకుండా వాక్యం చెప్తావు, దెయ్యంలో వదిలి కొడతావు, చేతబడులు వదిలి కొడతావు, నువ్వు దేవుని నామాన్ని బలంగా ప్రకటిస్తావు. విడుదల మరి దెయ్యాలు పట్టించినటువంటి వారిని నువ్వు విడుదల కలగజేస్తావు. యెహోవా కార్యములు దొడ్డవి. ఒకవేళ నువ్వు వ్యవసాయ పని చేస్తుంటే వ్యవసాయం పని అంతట్లో కూడా దేవుడే తగిన సమయంలో నీరుని, తగిన సమయంలో ఎండని, తగిన సమయంలో ఆ పురుగులను గద్దించి మంచి వేరు వేయించి దేవుడు మంచిగా పండిస్తాడు.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఉద్యోగమైనా, నువ్వు సేవకుడవైనా, నువ్వు వ్యాపారస్తుడు అయినా, నువ్వు కూలి పనివాడమైనటువంటి అయినా సరే, యెహోవా నీ కార్యముల చేత నేను సంతోషిస్తున్నాను, నీ చేతు పనులు బట్టి నేను ఉత్సాహిస్తున్నాను. యెహోవా నీ కార్యములు ఎంతో దొడ్డవి. రబాషందర్యాల రకతల రకమరసే. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వేకునే నువ్వు లెగు, ఏకువనే నువ్వు దేవునికి ప్రార్థన చేయి, ఏకువనే నువ్వు దేవుని స్తుతించు, ఏకువనే నువ్వు దేవుని ఆరాధిస్తూ ఉంటే దేవుడు కృపతో నిన్ను నింపుతాడు. ఆయన బలమును శక్తిని వస్త్రముల వల్ల నీకు ధరింపజేస్తాడు. ఆయన నీకు తోడుగా ఉంటాడు, నిన్ను తృప్తిపరచబడతాడు, నిన్ను సంతోషింపజేస్తాడు. నా రోజంతా నువ్వు మరి ఉత్సాహంగా ఉంటావు. క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నిన్ను దేవుడు నిన్ను తృప్తిపరచబడతాడు. రెండోదిగా నీ కార్యములన్నీ దేవుడు చేస్తాడు. నువ్వు సేవకుడు అయితే సేవ, వాక్యం చెప్పే పని, ప్రార్థన చేసే పని, స్వస్థ కార్యాలు దేవుడు చేస్తాడు. ఉద్యోగం అయితే నువ్వు డ్యూటీకి వెళ్ళేటప్పుడు, ప్రయాణంలో నువ్వు వచ్చేటప్పుడు, నువ్వు జాబ్ చేసే పని వారితో కూడా ఆయన మాట్లాడతాడు. నువ్వు వెళ్ళేటప్పుడు వాళ్ళు నీ కింద వారిగా ఉంటారు, నువ్వు పైవాడిగా ఉంటావు. దేవుడి యొక్క వెలుగు మహిమ వాళ్ళు తాకినప్పుడు వారు నిన్నేమీ చేయలేరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి వేకునే వెతుకు. దేవుని స్వరమండ పాటలతో, చప్పట్లతో, కంజీరులతో, డ్రమ్ములతో ఆయన స్తుతించి ఆరాధిస్తే దినమంతా సంతోషముగా, దినమంతా ఉల్లాసముగా, దినమంతా తృప్తిపరచబడతావు. రెండోదిగా నీ కార్యములన్నీ యెహోవా సఫలం చేస్తాడు. ఉదయం మొదలుకుని నువ్వు పడుకునేంత వరకు కూడా నీకు దేవదూతలు తోడుగా ఉంటారు. మరలా ఉదయాన్నే లేవగానే నువ్వు ప్రార్థన చేయాలి, స్తుతించాలి, పాటలు పాడాలి, కంజీరుతోనూ సితారాతోనూ వీణతోనూ మరి చప్పట్లతోనూ నువ్వు దేవుని ఆరాధించి మహింపరిస్తే సంతోషంగా ఉంటావు, తృప్తిపరచబడతావు, ఉల్లాసంగా ఉంటావు. నీ కార్యములన్నీ దేవుడు చేస్తాడు. సైతాన్ నీ దరిదాపుల్లో కూడా రాడు. వేకువన లేచి ప్రార్థన చేసి దేవుని స్తుతిద్దాం. చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. Praise the Lord, hallelujah.